Rasavadham 369 channel చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. ఇది ఇంగిలేకము, వలాంద ఇంగిలేకము 24 గ్రాములు. ఇది ఒక కెమికల్ తయారు చేసాము. చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ఈ కెమికల్లో ఇంగిలేకం వేసి ఉడికించడం కేవలం 1 అవర్ వరకు. అయితే ఇది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. 1 అవర్ వరకు చేస్తే ఇది మనకి ఏం చేస్తుంది అనేది, ఇది నెంబర్ 1 ఇంగిలేకము. నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మీకు వేయబోయే ఇంగిలేకము చాలా శ్రేష్టమైన నెంబర్ 1 ఇంగిలేకము కట్టు. ఇది మొక్క మొక్కలాగా కొడుతుంది, వెయిట్ లాస్ అవ్వదు. ఇది చాలా అద్భుతమైన కట్టు. ఇది ఏం చేస్తుంది, రాగి మీద వెండి మీద ఏం చేస్తుంది అనేది నేను ప్రయోగం వరకు చేశాను. ఎవరికైనా కావాలంటే ఇది కాస్ట్ పే చేసి ఫార్ములా కాంటాక్ట్ చేసి కాస్ట్ పే చేసి మీరు ఫార్ములా తీసుకోవచ్చు. ముందుకు వెళ్ళిపోవడానికి మీకు ఇంగిలే కట్టు వల్ల ఆగిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కట్టు మీకు నేను చూపించిన దాన్ని చూసి అదేమైనా పని చేస్తుంది అనుకుంటే తీసుకోవచ్చు. నేను ఫార్ములాలు అమ్మడానికి కోసం కాదు, కేవలము కావలసిన వాళ్ళకి, రసవాదులు ఆగిపోయిన వాళ్ళకి కొంతవరకు నేను కట్లు అనేవి వాళ్ళకి కొంత కాస్ట్ పే చేసి తీసుకునేలాగా ఇస్తున్నాను. చాలామంది తీసుకున్నారు, తీసుకొని చేసుకుంటూ ఉన్నారు. ఇంగిలేకం ఉడకబెట్టాను. ఇప్పుడు ఇంగిలేకము మనకి 24 గ్రాములకి 24 గ్రాములు ముక్క ముక్కలాగా ఉంది, కలర్ మారిపోయింది. మొత్తం ఎర్రగా టమాటా కలర్లో ఉండే ఇంగిలేకము ఇప్పుడు ఎలా అయిందో చూడండి. ఈ ఇంగిలేకం పరిపూర్ణమైన కట్టు కట్టిందా లేదా, ఇది జారణ ఉందా లేదా, ఇది మెటల్ని ఏమన్నా కొంత రంగు అయినా ఇస్తుందా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్. చాలా వరకు ఇంగిలేక కట్లు మెటల్కి రంగికుండా కొంత ఇచ్చేస్తాయి. రంగిచ్చి బరువు పెరిగితే సరిపోతుందని అనుకుంటారు జనం, అది కరెక్టే. రంగిచ్చి ఇంగిలేకమే కావాలా, రంగు ఈయన్ని నల్లగా నల్లబరిచే ఇంగిలేకము కంటే రంగిచ్చేది బెస్ట్. ఇది చూడండి, మనం పెట్టిన గడ్డ ఇంగిలేకం వలాందా గట్టిగా అయిపోయింది. ఈ ఫార్ములా జస్ట్ కొంచెం గాలి అంటే దూరంగా చేయాలి, ఇంట్లో చేయకూడదు ఈ ఫార్ములా. అంటే మనం ఏది కూడా ఇంట్లో చేయకూడదు, దయచేసి గమనించండి. అలాగే చాలామంది వీడియోలు రావట్లేదని అంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నష్టమేం లేదు. నాకైతే యూట్యూబ్లో డబ్బులు సబ్స్క్రైబర్లు నాకు అవసరం లేదు. కాకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి పర్సనల్ అనేది అక్కడ నోటిఫికేషన్లోకి వెళ్ళి ఆల్ అనేది నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే వస్తుంది. ఎందుకంటే మనం లైఫ్లో చాలా ఏదో పనుల్లో ఉంటాం కదా, మనకి వీడియోలు కావాలంటే వచ్చినాయో లేవో తెలియదు. అదే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. ఆల్ అనేది నొక్కితే, గంట సింబల్ నొక్కి ఆల్ అనేది నొక్కితే మీకు అన్ని నోటిఫికేషన్లు నేను పెట్టిన వెంటనే మీకు వస్తాయి. చాలామందికి అది చేయకపోవటం వల్ల వీడియోలు ఎప్పుడు పెట్టారు గురూజీ అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి మీకు నచ్చితే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు చూడండి, హీటింగ్ ఇస్తూ ఉన్నాను, ఇంగులేకంని హీటింగ్ ఇస్తూ ఉన్నాను. ఇది ఏమాత్రం అంటే హీటు ఇక్కడ గట్టిగా ఫోర్స్ ఎక్కువై కొంత ఇంగిలేకాన్ని తోసేసింది అది, కానీ కొంత ఇంగిలేకం ఉండిపోయింది.
అది రాగి మీద పెట్టి హీటింగ్ ఇస్తున్నాను. రాగిని నల్లబరచకూడదు, అంటే కొంచెం బ్లాక్ అయినా పర్లేదు కానీ కలర్ ఇవ్వాలి. అది కలర్ ఇచ్చినదా లేదా అంటే కలర్ ఇస్తుందంటే అది మనకి ఉపయోగపడుతుందని మనకి అర్థమవుతుంది. కలర్ ఇవ్వలేదు అంటే అది మనకు ఉపయోగపడదని అర్థము. అంటే అది నేను జస్ట్ ప్రయోగాత్మకంగా మాత్రం చేస్తాను. అది కనుక మీకు వర్క్ అవుతుంది అనుకుంటే ఫార్ములా కాస్ట్ పే చేసి తీసుకోండి. ఎందుకంటే సాధారణంగా మంచి మంచి కట్లన్నీ నా కాడ ఉన్నాయి. మీరు అనవసరంగా మీకు మీరు ఓన్ ఎక్స్పెరిమెంట్లు చేసుకొని టైం వేస్ట్ చేసుకోకుండా, డబ్బులు వేస్ట్ చేసుకోకుండా మీరు డైరెక్ట్ ఆన్లైన్లో నా దగ్గర ఫార్ములా తీసుకోండి, మీకు అది ఈజీగా ఉంటుంది. ఇది ఏమి నేను డబ్బుల కోసం మిమ్మల్ని తీసుకోమని అని చెప్పటల్లా, ఎందుకంటే నేను కూడా Rasavadham అలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను చాలా ఇబ్బందులు పడతాను. వేస్ట్గా అయిపోతూ ఉంటాయి. ఏదో అది కడుతుంది ఇది కడుతుందని మనం ఆ మూలిక తెచ్చి ఈ మూలిక తెచ్చి నూరి అయితే అదేం అవ్వదు. అలా కాకుండా ఇది చూడండి, మొక్క ఎర్రబడుతుంది. అన్నీ ఎర్రగా కనపడిన మొక్కలన్నీ కూడా ఇంగిలీకం మొక్కలే. రాగి మీద ఎర్రగా అయినా కూడా ఎక్కడికి పోవు, అక్కడ అట్లానే ఉంటాయండి. మీకు ఇంగిలీకం మంచి కట్టు ఇది. ఇది జార్ను కూడా ఉంటుంది, ఇప్పుడు చూపిస్తాను మీకు జార్ను ఉందా లేదా అనేది, మీకు అది ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా మీకు చూపిస్తాను. నైట్రిక్ యాసిడ్ వేసాను చూడండి. ఇప్పుడు దాని మీద నైట్రిక్ యాసిడ్ వేస్తే ఈ పైన ఉన్న చెత్త అంతా ఇంగిలీకమంతా కూడా పోయి మనకి అది లోపలికి వెళ్ళిందా లేదా అనేది కలర్ చూడండి. రాగి యాసిడ్ ప్రూఫ్, అక్కడ ఆల్రెడీ యాసిడ్ పెట్టాం కదా, యాసిడ్ పెట్టినా రంగు ఉందంటే అర్థమైంది అనేది మీరు ఆలోచించుకోండి. నీటితో కడిగితే ఉండే రంగు కాదు అది, యాసిడ్ పెట్టిన తర్వాత లోపల పొరలో ఉండే రంగు అది. అది రంగా లేకపోతే వేరే ఏమైంది అనేది ఆ మెటల్ ఎక్కడి వరకు అయితే మన ఇంగిలీకం ఉందో అదంతా కూడా మొత్తం మంచి కలరు, అలాగే ప్రూఫ్ కలర్ అది మీరు గమనించవచ్చు అది. సో ఇది ఒక రకమైన ఇంగిలేక కట్టు. ఇది రాగిని మార్చగలదా లేదా అనేది జస్ట్ టెస్ట్ చేద్దాము. మీ అభిప్రాయం ప్రకారం అది ఇది చూసిన తర్వాత అది మీకు ఏమైనా ఉపయోగపడుతుందో లేదో ఆలోచించుకోండి. నెక్స్ట్ ఇలాగే వెండి మీద కూడా వేద్దాం. చాలామంది తెల్లగంధకాలు తీసుకున్నారు, అనేక రకాల ఫార్ములాలు తీసుకున్నారు, కొంతమంది సక్సెస్ఫుల్గా ఫార్ములాలు చేసుకుంటున్నారు. కొంతమంది ఏం చేశారంటే నా దగ్గర ఉన్న రసమెట్లు ఒకటి ఉంది ఫార్ములా, అదేంటంటే వెండికి రసము సంబంధించిన పౌడర్ తయారు చేసి వెండికి ఎక్కించి నైట్రిక్లో వేస్తే మనకి రసం దిగుతుంది. చూడండి కలర్ చూడండి ఎలా ఉందో. ఈ రసం దిగుతుంది. ఆ రసము దిగిన మట్టి దిగిన దాన్ని కరిగిస్తే యాసిడ్ ప్రూఫ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, సాగుతుంది, పగలదు, గోల్డ్తో కలిసిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఏమవుతుంది అనేది నాకు తెలియదు. సో అట్లాంటి రసమెటల్ ఫార్ములాలు కూడా కొంతమంది తీసుకున్నారు. నేను అది యూట్యూబ్లో పెట్టలేదు, ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. అట్లాంటి రసమెటల్ ఫార్ములా కూడా తీసుకోండి. దానికి కొంచెం కలర్ తగ్గుతుంది, కలర్ ఎక్కించుకుంటే మీ ఎక్స్పెరిమెంట్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెండి మీద కూడా పెట్టి చూడండి, వెండి మీద కూడా పెట్టి హీటింగ్ ఇస్తున్నాను. చూద్దాం అసలు ఏది వెండిలో కూడా వెళ్తుందా లేదా. వెంటనే చూడండి వెండిలోకి వ్యాపన మొదలుపెట్టింది. అది పికాక్ కలర్ వస్తుందండి, అదే మీకు గుర్తు, పికాక్ రంగు వచ్చింది. ఇంకా అది వెండిలోకి మొదలు పెడుతుంది వెళ్ళటం.
వెళ్ళిన తర్వాత దాన్ని కూడా కొంచెం కలర్ వేయాలి. అంటే ఇంగిలీకం చాలా తక్కువ వేసాను, నిజానికి ఇంకా వేయాలి ఇంగిలీకం. వెండేమో ఎక్కువ ఉంది, ఇంగిలీకం చాలా తక్కువ ఉంది. కానీ అసలు ఏం చేస్తుందో చూద్దామని పెట్టాను. జారణ ఉంటుంది, మీకు అన్ని రకాలుగాను కూడా మీకు పని అవుతుంది. ఈ ఇంగిలీకం కట్టు అద్భుతమైన కట్టు. ఛానల్లో వీడియోలు చూస్తూ ఉండండి. అన్ని పాషణలు కట్టేటువంటి కట్టు సింపుల్గా చేసేటువంటి ఒక ఆయిల్, ఒక కెమికల్ కూడా మన దాంట్లో ఉంది. వీడియో చూడండి, అన్ని పాషణలు కట్టేది. దాంతో కూడా మీరు బేసిక్గా పనులు చేసుకోవచ్చు. మీరు అది ఫార్ములా కూడా తీసుకొని తయారు చేసుకోవచ్చు. అన్నీ చాలా ఈజీగా ఉంటాయి, నా విధానాలు ఏమీ కష్టంగా ఉండవు. తమిళనాడు వాళ్ళు అయితే సీసం కట్టు చాలా ఎక్కువ మంది తీసుకున్నారు. వాళ్ళు కూడా ఆ సీసం కట్టుని మూసగా పోసుకొని వాళ్ళు అందులో రసాలు అవి వండుకొని కొంతమందికి పోయిన వాళ్ళు కూడా నాకు మళ్ళీ ఫోన్లు చేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు. మన సీసం కట్టు ఒకటే సింగిల్ కెమికల్తో అవుతుంది కదా, వీడియోలో ఉన్నాయి చూడండి. అట్లాగా ఎవరి విధానాల్లో వాళ్ళు పోతూ ఉన్నారు. ఇది చూడండి, మన ఇంగిలీకం ఎక్కడికి పోలా. ఎంత హీట్ అంటే 950 నుంచి 1000 డిగ్రీల మధ్యలో ఉంటుంది. అది 950 డిగ్రీస్ హీటింగ్ ఇస్తున్నాను. అది వెండి కరిగేటువంటి టెంపరేచర్. ఆ టెంపరేచర్లో కూడా ఇంగిలీకము అలాగే దాంట్లోకి వ్యాపన జరుగుతూ ఉంది. అది కింద పొరలోకి వెళ్ళిపోతుంది, ఏమీ డౌట్ లేదు. దాని తర్వాత ఈ పూజ లైట్గా కలర్ వస్తుంది. దాని మీద యాసిడ్ వేసినా కూడా నల్లగా డాట్ పడుతుంది, మచ్చ. అలా పడితే అర్థం ఏంటంటే అందులో బీజానికి సంబంధించిన గోల్డ్కి సంబంధించిన బీజాలు ఉన్నాయని అర్థము. అది కూడా మీరు ఇది టెస్ట్ చేశాను నేను. అయితే మట్టి తీయలేదు, జస్ట్ దాని మీద వేసి టెస్ట్ చేశాను నేను. ఎంతవరకు అంటే జస్ట్ ఎక్స్పెరిమెంటేషను, ఇంగిలీకం వెళ్తుంది వెళ్దా, అందుకని వెండి మీద వేసేది. వెండి రంగు ఉంది, మీరు గమనించండి. వైట్ నుంచి కొంచెం గోల్డిష్ ఉంది. ఏడైతే మనం వేసామో అక్కడ రంగు ఉంది, లోపలికి కూడా పోయింది అది. ఇప్పుడు దాని మీద ఒక్క చుక్క నైట్రిక్ వేస్తే నల్లగా అవ్వాలా. మామూలు వెండి అయితే నల్లగా అవ్వదు నైట్రిక్కి, గోల్డ్ అయితేనే నల్లబడుతుంది. సో దీని మీద నైట్రిక్ వేస్తే మనకి నల్లగా డాట్ వస్తే అర్థమైందంటే అది పని అవుతుంది అని మనకు ఒక రకమైన సింబల్. సో రసవాదులు అలాగే జ్యువెలరీ షాప్ వాళ్ళకి క్యారెట్ వర్ణం పెరగడానికి మా రీసెర్చ్ ఛానల్ కాబట్టి వాళ్ళు కూడా చాలామంది తీసుకుంటూ ఉన్నారు. స్మూత్నెస్ కోసం మనకి జ్యువెలరీ తయారు చేసేటప్పుడు స్మూత్ రావడానికి, కలర్ పెరగడానికి ఫార్ములాలు తీసుకుంటూ ఉన్నారు. ఎవరన్నా కావాలంటే వాళ్ళు కూడా ఫార్ములాలు మనీకి తీసుకోవచ్చు. కొంతమంది తీసుకున్నారు. చూడండి, మన వెండి రంగు నైట్రిక్ వేసినాక ఇలా వచ్చింది. అంటే నల్లగా డాట్ పడింది చూడండి మధ్యలో, ఎక్కడైతే ఇంగిలీకం వ్యాపించిందో అక్కడంతా కూడా నల్లగా డాట్ డాట్.